హాయ్ అండి, ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో అమ్మని అడిగి తెలుసుకుందాము. మీరు కూడా వినండి, నచ్చితే చేసుకుందాం అందరం కలిసి. ఓకే అమ్మ, ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో ఏమేం కావాలో చెప్పండి.
మార్కెట్ నుంచి కేజీ ఉసిరికాయలు తెచ్చామమ్మా. అందులోకి మూడు వందల గ్రాములు కారం, ఒక వంద గ్రాములు ఎల్లిపాయలు, మెంతిపిండి ఒక పెద్ద స్పూన్ మెంతిపిండి, శనగ నూనె కావాలమ్మా కాయలు అంచాలంటే.
ఈ వేరే నూనె పనికిరాదా?
వేరే నూనె అయితే టేస్ట్ రాదమ్మా, శనగ నూనె అయితేనే చట్నీలో బాగుంటుంది.
అయితే ఉసిరికాయలు ఏం చేశారు?
కేజీ నూనె పోసి కేజీ కాయల్ని అడుగు
ఉసిరికాయలు తీసుకొచ్చి ఏం చేశారు ఇంకోసారి చెప్పండి.
ఉసిరికాయల్ని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి ప్యాన్ గాలిని ఆరబెట్టామ్మా. అవి ఆరిన తర్వాత నూనె ఒక కేజీ నూనె పోసి అది బాగా కాకొచ్చిన తర్వాత దోరగా వేయించామమ్మా.
ఇప్పుడు అదేలే, ఇలా పగి ఇలా వేయించారా?
పట్టు పట్టుకుంటే మెత్తగొయ్యేలాగా వేయించుకోవాలి.
అదేలే, ఓకే. మరి ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కలపాలి?
మూ మూడు వందల గ్రాములు కారం అమ్మ, మూడు వందల యాభై గ్రాములు,
ఉప్పు ఎంత పోస్తున్నారు?
మూడు వందల గ్రాములమ్మా,
కారం
మూడు వందల యాభై గ్రాములు కారం.
అంటే ఉప్పు కొంచెం తగ్గించి పోసుకోవాలా?
ఉప్పు తర్వాత చూసి చాలపోతే వేసుకోవాలమ్మా, ఉప్పు ఉప్పు ఎక్కువ అవుద్దని.
అంటే కారం కన్నా ఉప్పు తగ్గించి పోసుకోవాలి.
తగ్గాలి, ఒక యాభై గ్రాములు తగ్గాలి.
ఓకే. తర్వాత ఏం వేసుకోవాలి?
ఎల్లిపాయ పేస్టు ఒక వంద గ్రాములు.
మిక్సీ పట్టారా ఎల్లిపాయల్ని?
మిక్సీ పట్టాము, మిక్సీ పట్టుకున్నాం.
ఒక స్పూన్ పసుపు ఎంత?
ఒక స్పూన్ అమ్మా.
మెంతిపిండి. మెంతిపిండి ఎంత వేస్తున్నారు?
రెండు స్పూన్లు వేస్తున్నామమ్మా. అది కూడా అది కూడా వేసి కాయలకు పట్టేటట్టు కలుపుకోవాలి.
నాక ఇప్పుడు అంతా కలిపాం కదా, అలా కలుపుకున్నాక ఏం చెయ్యాలి?
ఒక పావు కేజీ నూనెలో పోపు పెట్టుకొని పొయ్యాలమ్మా.
ఉమ్, ఉమ్, తాలింపు చే తాలింపు చేసుకోవాలి.
పావు పావు కేజీ నూనె కాలనిచ్చి ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టి ముక్కలకు పట్టియాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ
ఉమ్. మరి నిమ్మరసం ఎప్పుడు పోయాలి?
తాలింపు పెట్టుకున్నాక ఆరనిచ్చి నిమ్మరసం కలుపుకోవాలమ్మా.
ఉమ్, ఉమ్.
తాలింపు ఆరాక నిమ్మరసం కలుపుకోవాలి, అప్పుడు బాగుంటుంది పచ్చడి.
అమ్మ ఏం చేశారు? తాలింపు చేసి పోసారా? ఏమేమి వేశారు తాలింపులు?
ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత నిమ్మరసం కలపాలా?
మన తాలింపు ఆరాలమ్మా, వేడిగా ఉంటుంది కదా.
ఎందుకని ఆరేదా కాగాలి?
నిమ్మరసం చేదు వచ్చుద్దమ్మా వేడి తగిలితే, అందుకని.
ఉమ్. ఇప్పుడు నిమ్మరసం కాకుండా ఇంకా ఏ వేరే ఏమన్నా కలపచ్చా?
చింతపులుసు పిసికి పోసుకోవచ్చమ్మ, పులిహారం పులుసులాగా.
ఉమ్.
కాకపోతే అది కొంచెం ఒకలాగా ఉంటుంది, నిమ్మరసం పచ్చడి ఒకలాగా ఉంటుంది. అవి కూడా పెట్టుకోవచ్చు,
వేరు వేరు టేస్ట్లు వస్తాయి.
టేస్ట్లు వస్తాయి.
ఓకే. అమ్మ పచ్చడి ఆరిపోయిందా ఇప్పుడు?
ఆరిందమ్మా.
అయితే ఇంక ఇప్పుడు నిమ్మరసం కలపచ్చా?
నిమ్మరసం కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు అవి అర డజన్ కాయల రసం తీసారా?
ఒక అర డజన్ తీసామమ్మా, సరిపోద్ది పులుపు.
ఉమ్. ఉమ్.
కేజీ కాయలేకమ్మా, అర డజన్ నిమ్మకాయల పులుసు సరిపోద్ది.
ఉమ్. మీరు ఏమేమి తీసుకున్నారు అన్నీ ఒక్కసారి మళ్ళీ మొదటి నుంచి చెప్పండి.
కేజీ ఉసిరికాయలు తీసుకురావాలమ్మా.
ఉమ్.
అవి శుభ్రంగా నీళ్ళల్లో కడిగి ప్యాన్ గాలిని ఆరబెట్టుకోవాలి.
ఉమ్.
ఒక కేజీ మంచి నూనె, శనగ నూనెని వేడి రానిచ్చి అందులో ఉసిరికాయలు దోరగా వేయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
వేయించుకున్నాక మూడు మూడు వందల యాభై గ్రాములు కారం, మూడు వందలు ఉప్పు, ఒక పెద్ద స్పూను మెంతిపిండి, ఒక వంద గ్రాములు వెల్లిపాయల పేస్టు, ఒక స్పూను పసుపు వేసామమ్మా.
ఉమ్. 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 ఉమ్.
అయితే అవి కలిపి ఆరిన తర్వాత మళ్ళీ మనం ఒక పావు కేజీ నూనెని తాలింపులాగా చేసుకోవాలమ్మా.
ఉమ్. ఉమ్.
ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ తాలింపు వేసిన తర్వాత కాయలకు పట్టేటట్టు కలుపుకోవాలి.
ఉమ్.
ఆ తాలింపు వేడి ఆరిన తర్వాత ఒక అరడజన్ నిమ్మకాయల రసం తీసి పోసుకున్నామమ్మ.
ఉమ్. ఎన్నాళ్ళు నిల్వ ఉంటుంది పచ్చడి?
మనకి ఫ్రిడ్జ్లో ఉంటే ఉంటుందమ్మా, నెల పైనే ఉంటుంది.
ఉమ్.
టేస్ట్ కూడా బాగుంటుందమ్మా నిమ్మరసం పోసి పెట్టుకుంటే మనకి నెల ఉంటుంది.
ఉమ్. ఓకే. ఎంతో గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి చూశారు కదా. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. బాగుంటే కామెంట్స్ పెట్టండి. Like, share and subscribe. Thank you friends.